అందరికీ నమస్కారం. ఈరోజు కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారి గురించి కేసుల గురించి ప్రస్తావించడం జరుగుతుంది. నేను ఈ విషయం గురించి మాట్లాడడం కోసం ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి పెట్టినటువంటి కేసుల్లో 50 రోజులు పైగా ఆయన్ని రిమాండ్లో ఉంచి కోర్టు రెగ్యులర్ బెయిల్ మీద విడుదల చేసిన తర్వాత ఈ రోజు వరకు కూడా, మీకే చెప్తున్నా వైఎస్ఆర్సీపీ నాయకులారా, కేసుల గురించి మాట్లాడుతున్నారు కాబట్టి చెప్తున్నా మీకే, ఈ రోజు వరకు 50 రోజుల పైబడిన ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి అవినీతికి సంబంధించిన ఆధారాలు మీరు కానీ మీ నాయకుడు కానీ చూపించగలిగారా అని సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఇదే విషయం గురించి మీ నాయకుడి గురించి మాట్లాడుకుంటే 1,00,000 కోట్ల అవినీతి కేసుల్లో, స్కాముల్లో ఈడీ జప్తు చేసి ఆస్తులు జప్తు చేసి అటాచ్ చేసినటువంటి కేసుల్లో మీ నాయకుడు 10 సంవత్సరాల నుంచి బయట తిరుగుతున్నాడు. దీనికి సంబంధించి మీ నాయకుడు అవినీతిపరుడు కాదు, నీతిపరుడు అని మీరు నిరూపించగలిగే సత్తా మీలో ఎవరికైనా ఉందా? కేవలం ఏదైతే లోకేష్ బాబు గారు మా యువ నాయకుడు మొదలుపెట్టినటువంటి యువగళం పాదయాత్ర జన నీరాజనాలతో, జయ జయ ధ్వానాలతో దిగ్విజయంగా ప్రజా సమస్యలను తెలుసుకుంటూ హామీలు ఇస్తూ భరోసాగా ముందుకెళ్ళేటువంటి యువగళం పాదయాత్ర, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని, వీటన్నిటిని నిలిపివేయడం కోసం, యువగళం పాదయాత్రను ఆపడం కోసం ఫ్లెక్సీలు చింపుతూ అల్లరి మొక్కలు ఎక్కేస్తూ చాలా ప్రయత్నాలు చేశారు. కానీ అవేమీ సక్సెస్ కాకపోవడంతో చివరికి సోడా బాటిల్ విసరడానికి కూడా మీరు సిద్ధమయ్యారు. అయినా యువగళం పాదయాత్ర ఆగకపోవడంతో యువగళం టీముని అరెస్టులు చేశారు. అయినా ఎక్కడ యువగళం పాదయాత్ర వెనకడుగు వేయకపోవడంతో మీరు చేసినటువంటి ఎవరైతే నారా లోకేష్ గారిని మానసికంగా ఇబ్బంది పెడితే ఈ యువగళం పాదయాత్ర ప్రాబల్యం తగ్గుతుందనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారిని తలా తోక లేనటువంటి స్కిల్ స్కామ్ అంటూ ఒక దిక్కుమాలిన పనికి మాలిన ఆధారం లేనటువంటి కేసుల్లో కావాలని నిర్బంధించారు. ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి కూడా ఆధారం మీరు చూపించలేకపోయారు. ఇంక దీనికి యువగళం పాదయాత్ర మాత్రమే కాదండోయ్, దీనికి ఇంకో ముఖ్య కారణం కూడా ఉంది. ఎన్నికల సమయం దగ్గర పడుతుంది. ఎన్నికల సమయం దగ్గర పడుతున్న సమయంలో తెలుగుదేశం పార్టీ ప్రాబల్యం గ్రామ స్థాయిలో చాలా ఎక్కువ కనిపిస్తుంది. ఎన్నికలకు మీరు ఎదురుగా రాలేరు. అదేవిధంగా అభివృద్ధి, రాష్ట్ర ప్రజలందరూ కూడా మీరు చేసిన అభివృద్ధి ఏది అని ప్రశ్నించడంతో మీకు తల ప్రజలకి చూపించుకోవడానికి సిగ్గేసి డైవర్షన్ కోసం ఇవి చేశారు. అంతెందుకు, ఒక మండల ఒక గ్రామ స్థాయిలోనే చూసుకుందాం. మీరు గత 2-3 నెలల నుంచి శంకుస్థాపనలు తప్ప అంతకుముందు 4 సంవత్సరాల్లో కూడా ఎక్కడైనా మెయిన్ గ్రామాలను కలిపేటటువంటి ప్రధాన రహదారి ఒక్కటైనా మీరు పోశారా అని మిమ్మల్ని ప్రశ్నించడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి ఎల్ఈడి లైట్లు, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి డ్రైనేజీలు కానీ, గ్రామంలో ఉన్నటువంటి సీసీ రోడ్లు కానీ ఎక్కడా మీరు నిర్మించలేకపోయారు. ఏదైతే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి పంచాయతీ నిధులను కూడా మీ ప్రభుత్వం తీసేసుకుని గ్రామ సర్పంచ్ చేసేటువంటి అభివృద్ధి పనులను కూడా మీ ప్రభుత్వం అడ్డుకుంది. ఇవన్నీ ప్రజలు మిమ్మల్ని గడప గడపకి వెళ్తుంటే చీయని మీ మొహాన్ని ఉమ్మేస్తుంటే ఇది మీ తల ఎక్కడ పెట్టుకోవాలో తెలియక సిగ్గేసి ఏదేమైనా సరే డైవర్షన్ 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 పాలిటిక్స్ మీకు బాగా అలవాటైనాయి కదా. ఇలా డైవర్షన్ చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారు అయినట్టు 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉండి 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎటువంటి అవినీతి మరకా లేనటువంటి ప్రపంచ స్థాయి నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి నిర్బంధిస్తే ఆయనని బెయిల్ రాకుండా వ్యవస్థల్ని మేనేజ్ చేసుకుంటూ ముందుకు నడిపించి ఫోకస్ అంతా ఆయన మీద షిఫ్ట్ చేయగలిగితే మీరు చేసినటువంటి ఆ అభివృద్ధి లేదు కదా, వీటినన్నిటినీ కూడా డైవర్షన్ కోసమే చేశారు అని రాష్ట్ర ప్రజలు చిన్న పిల్లోడి దగ్గర నుంచి వయస్సు మళ్ళిన వృద్ధుల వరకు కూడా చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఈరోజు 50 రోజుల పైన ఉంచారు. ఈరోజు కండిషన్ బెయిల్తో ఆయన షరతులు లేని బెయిల్తో, రెగ్యులర్ బెయిల్తో బయట ఉన్నారు. ఈ రోజు వరకు ఒక్క రూపాయి మీరు ఆధారం చూపించలేకపోవడానికి కారణం ఏంటి అంటే మీ ప్రభుత్వం పనిచేయలేకపోతుంది అనేది చాలా స్పష్టంగా ఉంది. మీరు కాదు కదా, గతంలో ఆయన తండ్రి గారు ఉన్నప్పుడే ఎన్నో ప్రయత్నాలు చేసినా చంద్రబాబు నాయుడు గారి మీద అవినీతి మరక అంటించలేకపోయాడు. మీ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పని అయిపోయింది. గ్రామ స్థాయిలో ప్రతి ఇంటి దగ్గర కూడా చర్చ జరుగుతుంది. వైఎస్ఆర్సీపీ నాయకులందరూ గుర్తుపెట్టుకోండి. యువత చర్చించుకుంటుంది, మహిళలు చర్చించుకుంటున్నారు, ఉద్యోగస్తులు చర్చించుకుంటున్నారు, రైతులు చర్చించుకుంటున్నారు, ఆఖరికి చిన్న పిల్లలు కూడా మీ గురించి చర్చించుకుంటున్నారు. ఏమంటున్నారంటే మాకొద్దు జగన్, రావద్దు జగన్ అని చాలా స్పష్టంగా ప్రజలు డిసైడ్ అయిపోయారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన కేసుల గురించి మాట్లాడేటప్పుడు నాయకులారు మీరు ఒక్కసారి మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మా నాయకుడు ఒక్క రూపాయి కూడా అవినీతి చేయలేదు, మా నాయకుడు నిజాయితీపరుడు అని చెప్పే దమ్ము, సత్తా, క్యాపబిలిటీ తెలుగుదేశం కార్యకర్త ప్రతి ఒక్కడికి ఉంది. మీకు కూడా చెప్తున్నాం, 10 సంవత్సరాల నుంచి బెయిల్ మీద తిరుగుతున్నటువంటి మీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 10 సంవత్సరాల మీద బెయిల్ తిరుగుతున్నాడు. ఈడీ జప్తు, ఈడీ అటాచ్ చేసి జప్తు చేసినటువంటి ఆస్తులు, ఒడ్డు కింద ఉన్నటువంటి కేసులు, వీటన్నిటిని కూడా ఆయన అధికారంలోనే ఉన్నాడు కదా, నిజాయితీ పరుడైతే నిరూపించుకోమానండి.
అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. గత 4.5 సంవత్సరాల నుంచి అభివృద్ధి ఎక్కడా లేదు, అరెస్టులు తప్ప. ఎక్కడా కూడా యువతకి ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలు లేవని అడిగిన వాళ్ళని అరెస్టులు తప్ప. రైతులకి ఎక్కడా కూడా గిట్టుబాటు ధర లేదు. గిట్టుబాటు ధర ఎక్కడా అని అడిగితే లాకప్లో వేయడం తప్ప. మహిళలకి ఎక్కడా రక్షణ లేదు. మహిళలకి రక్షణ ఎక్కడా అని అడిగితే మహిళలపై దాడులు చేసినటువంటి వాళ్ళు ధైర్యంగా బయట తిరగడం తప్ప. కాబట్టి ప్రజలారా, మళ్ళీ ఆలోచించండి. రాబోయే ఎన్నికల్లో మీ భవిష్యత్తుకి గ్యారంటీ ఎవరైతే ఇవ్వగలడో, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని, ఇప్పుడు ఉన్నటువంటి విభజిత ఆంధ్రప్రదేశ్ని కూడా ఏ నాయకుడైతే సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్ళగలిగాడో అటువంటి నాయకుడిని మీరు ఎన్నుకుంటారని ఆశిస్తూ, ఎన్నుకోవాలని కోరుతూ సెలవు తీసుకోవడం జరుగుతుంది. అయితే మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.